నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్తే అన్న. అవును సరే,
రావుల సదన్న. ఈ రోజు బూత్ అధ్యక్షుల సమ్మేళనం ఏదైతే ఉందో దానికి కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు ఈ రోజు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి రాబోతా ఉన్నారు. ఈ రోజు హుజురాబాద్ లో మనం ఇక్కడ చూసినటువంటి హోర్డింగ్స్ ఏదైతే ఉందో దాంట్లో ఈటెల రాజేందర్ గారి ఫోటో ఎక్కడ కనిపించడం లేదు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు మనం, ఏ కోణంలో చూడొచ్చు దీన్ని? మరి
అదే మాకు కూడా అర్థమవుతలేదు. ఆయన ఒక 6 సార్లు గెలిచిండు ఎమ్మెల్యేగా, తర్వాత ఉప ఎన్నికల ఏడోసారి ఉప ఎన్నికల గెలిచిండు, 2 సార్లు మంత్రిగా చేసిండు. మరి రాజేంద్ర అన్నను అంటే పిలవకుండా ఫోటోలో పెడతలేరు, మరి ఎందుకు అవమానిస్తారో తెలుస్తలేదు. మాకు కూడా చాలా బాధ అనిపిస్తున్నారు.
ఎట్లా మరి అంటే ఒక నాయకుడు ఇక్కడ స్థానికంగా ఇప్పుడు ఈటెల రాజేందర్ ఉన్నట్టా లేనట్ట? రేపు రానున్న రోజులలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతా ఉన్నాయి, మరి ఎవరు లీడ్ తీసుకుంటారు దీంట్లో? బండి సంజయ్ వచ్చి గెలిపిస్తారా లేకపోతే ఈటెల రాజేందర్ నుండి గెలిపిస్తారా?
రాజేంద్ర అన్న గెలిపిస్తారు.
మరి రాజేంద్ర అన్న ఫోటోలు లేనప్పుడు రాజేంద్ర అన్న ఎట్లా వస్తారు కాన్స్టిట్యున్సీకి?
రాజేంద్ర అన్న ఫోటో పిక్చర్ ఉండకపోయిన మధ్య ప్రజల గుండెలలో ఉంటాడు.
మరి ప్రజల గుండెలలో ఉన్నప్పుడు మరి మీ కార్యకర్తలు నాయకులంతా మరి మా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి ఈటెల రాజేందర్ గారు, మరి మీరు కార్యకర్తలు కానీ లేకపోతే ఈ హుజురాబాద్ టౌన్ ప్రెసిడెంట్లు కానీ మరి ఆయన ఫోటో కంపల్సరీ పెట్టాలని చెప్పేసి మాట్లాడాల్సిన సందర్భం ఉంది కదా, మీరు అందరూ అనాలి కదా.
ఈ అన్నాలంటే వాళ్ళు పట్టించుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? మనం చెప్పేది మనం బాధ్యత మనం చెప్తాం. కంపల్సరీ అయితే ఒక ప్రజా నాయకుడిని మాత్రం ఇక్కడికి ఆహ్వానించకపోవడం అయితే బాధాకరమైన విషయం.
ఎట్లా ఉంటుంది మరి మీటింగ్? మీరు అందరూ వెళ్తా ఉన్నారు, ఇప్పుడు బండి సంజయ్ వస్తా ఉన్నాడు, ఈటెల రాజేందర్ రావట్లేదు. సో ఈటెల రాజేందర్ రానప్పుడు మరి మీరు అందరు మీటింగ్ హాజరు కాగలుగుతారా కారా?
నేనైతే పోతలేను.
మీరు పోవట్లేదు అంటే ఒక పార్టీలో
నేను అంటే పార్టీ కోసం కాదు, రాజేంద్ర అన్న కోసం వచ్చినప్పుడు ఏ పార్టీ కోసం నేను పనిచేస్తాను, తప్పకుండా పనిచేస్తాను, పార్టీ కోసం పక్కా పనిచేస్తాను. కానీ వర్గాలు లేదంటారు, మరి వర్గాలు ఎవరు సృష్టించారో అర్థమవుతుంది. మరి వర్గాలు లేవంటారు. ఈ రోజు మరి ఇప్పుడు లోకల్ ఎక్కడెక్కడో ఫోటోలు పెడతారు ఫ్లెక్సీలలో.
అవును అవును
సరే, నేను వేరే అంటలేదు, ఇందులో ఫోటోలు పెడుతున్నారు.
అవును
అందులో వాళ్ళ పేర్లు మనకు అవసరం లేదు. అందులో ఒక ఇక్కడ స్థానికంగా ఉప ఎన్నికలు గెలిచిండు bjp పార్టీ తరఫున, మొన్న ఓడిపోయిండు. ఇక్కడ అతనికి ఇన్ఫర్మేషన్ లేకుండా రావడం అనేది ఎంత కరెక్ట్ అనేది మన పెద్దలకే తెలుసు, వాళ్ళకే తెలిసి ఉండాలి. అది ఎందుకు చేస్తారు అనేది అది అర్థమవుతుంది. అది మేము అనే స్థాయి మా స్థాయి అయితే కాదు. మా అంటే ఒక మేము రాజేంద్ర ద్వారా వచ్చినాం. వచ్చినప్పుడు కూడా మేము పార్టీ చేయాలి. నా బూత్ నేను ఒక బూత్ అధ్యక్షుడు, 37 బూత్ అధ్యక్షుడు. నేను 37 బూత్ అధ్యక్షుడు.
ఓకే
ఒకసారి మీరు లీడ్ చూసుకోరు.
ఓకే
రాజేంద్ర పిలుపు మేరకు నేను ఆర్ట్ఫుల్ గా పనిచేసాను. నేను బూత్గా ప్రతిరోజు నేను సంజయ్ ఎంపీ ఎలక్షన్ కూడా కష్టపడి పనిచేసిన, పర్సెంటేజ్ రాలేక నా బూత్లో హుజురాబాద్ టౌన్లో 36 బూత్లో నా బూత్లో ఎక్కువ లీడింగ్ ఉండదు.
అవును. నిజానికి bjp పార్టీ సంబంధించినటువంటిది మనం ఇక్కడ కర్ణాటక డిస్ట్రిక్ట్ లో ఒక బండి సంజయ్ గెలిచిన తప్ప ఎక్కడ కానీ ఏ స్థానికంగా ఎమ్మెల్యేలు bjp నుంచి గెలిచినటువంటి పరిస్థితి లేదు.
లేదు.
అదే బై ఎలక్షన్ లో ఈటెల రాజేందర్ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేసినప్పుడు అతని ఫేస్ వాల్యూ తోటి చాలా వరకు జెండాలు అంటే కాషాయ జెండా తెలియని వాళ్ళు కూడా కాషాయ జెండా కప్పుకొని తిరగడం జరిగింది.
అవును,
మరి ఇప్పుడు బండి సంజయ్ వచ్చి ఈటెల రాజేందర్ లేకపోతే నిజంగా ఏం జరగబోతుంది నెక్స్ట్ పరిణామం? అసలు జెండాలు కప్పుకోగలుగుతారా, తిరగలుగుతారా రోడ్ల మీద జనాలు?
కప్పుకోలేదు. ఏం కప్పుకున్నారు? కప్పుకోలేదు.
మరి ఎట్లయితే bjp మరి రానున్న రోజులలో గెలుస్తుంది అంటారా? కనీసం ఒక సర్పంచ్
ఇప్పుడు రాజేంద్ర అన్న bjpలోకి వచ్చినాక ఎంత ఊపున్నదో రోజు రోజుకు తగ్గిపోతున్నది,
మరి వీళ్ళు వీళ్ళు లొల్లి పెట్టుకుంటే రేపు స్థానిక సంస్థలలో మీలాంటి క్యాండిడేట్లు సర్పంచ్ పోటీ చేస్తే వాళ్ళ మీద ప్రభావం పడుతుంది కదా.
పడుతుంది.
మరి ఎట్లా దీన్ని ఎట్లా చూస్తారు మీరు? అంటే పెద్దల దృష్టికి తీసుకెళ్తారా?
మరి రాష్ట్ర నాయకత్వం ఏం చేస్తుందో నాకైతే అర్థమవుతలేదు. ఇలాంటి ముచ్చట ఇప్పుడు ఒకవేళ ఈ రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర రామచంద్రరావు గారు మరి ఏందో మరి ఏం చేస్తుందో మాకు అర్థమవుతలేదు. ఇప్పుడు లోకల్ హుజురాబాద్ ఎమ్మెల్యేగా మొన్న ఓడిపోయిండు. ఓడిపోయినటువంటి ఇన్ఫర్మేషన్ లేకుంటే ఇక్కడ మీటింగ్ పెట్టడం అనేది మరి అంటే మనం అది అనే స్థాయి మనకు కాదు. ఎందుకు ఇట్లా జరుగుతుందో, ఈ ధరణ వల్ల ఎంత ఈ పార్టీ ఎలాంటి విధంగా పోతుందో అది అర్థమవుతలేదు.
Thank you అన్న.
Thank you.